ఫైనల్గా ఇప్పుడైతే తీరిక దొరికింది యూట్యూబ్లో వీడియోస్ అప్లోడ్ చేయడానికి. ఇన్ని రోజులు వీడియోలు ఎందుకు లేట్ అయ్యాయి, ఈ విషయాలన్నీ మనం ఈ వీడియోలో మొత్తం మాట్లాడుకుందాం. సో వీడియో అంతా మిస్ అవ్వకుండా ఫుల్ గా చూసేయండి. ఆడపిల్లకైనా సరే తన పుట్టింట్లో జరిగే ఎలాంటి ఫంక్షన్ అయినా తనకు ఒక పెద్ద పండగలా అనిపిస్తూ ఉంటుంది.
తమ్ముడు
పెళ్ళంటే చెప్పాల్సిన అవసరమే లేదు, హడావిడంతా ఆ ఇంటి ఆడపిల్లలోనే కనిపిస్తూ ఉంటుంది.
తమ్ముడు
తమ్ముడు పెళ్లి షాపింగ్ అయితే మేము హైదరాబాద్ వచ్చినాము. హైదరాబాద్ లో బేగం బజార్ కి అయితే వెళ్ళామన్నమాట. ఒక విషయం చెప్పనా, ఈ మధ్య యూట్యూబ్ ఛానల్స్ లో బేగం బజార్ లో అన్ని చీప్ గా దొరికిపోతాయి, ఏదైనా సరే హండ్రెడ్ రూపీస్ అని చెప్తూ ఉంటారు కదా, అదంతా పెద్ద ట్రాష్. అక్కడికి వెళ్ళిన తర్వాత హండ్రెడ్ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుంది అని చెప్తారు, అంతేగాని ఏదైనా హండ్రెడ్ రూపీసే కాదు. మేము కూడా అలాగే కకృతి పడి ఇక్కడికైతే వచ్చేసాము. సరిగ్గా చేసేదేం లేక నచ్చిన ఐటమ్స్ అన్ని తీసుకొని అయితే వెళ్తాం అనమాట. ఇప్పుడైతే ఇంకా పెళ్లి కూతురికి హల్దీ జ్యువెలరీ అయితే చూస్తున్నాం అనమాట. ఫ్లవర్స్ తో డెకరేషన్ చేస్తారు కదా.
అది
మొత్తానికి షాపింగ్ కి నేను, మా అమ్మ, పెళ్లి కూతురు, పెళ్లి కూతురు వాళ్ళ అమ్మ వచ్చారనమాట. థంబ్నైల్ గురించి అయితే మాట్లాడుకుందాము. అసలు ఆపరేషన్ సింధూర్ వల్ల పెళ్లి ఆగిపోవడం ఏంటి అని అనుకుంటున్నారా? నాన్న సిఆర్పిఎఫ్ పోలీస్, ఇంకా మా హస్బెండ్ ఆర్మీ, వీళ్ళిద్దరికైతే వీళ్ళు క్యాన్సిల్ చేసేసి ఇంటికైతే పంపమని చెప్పారు. ప్లీజ్ అయితే ఒక్కసారిగా షాక్ అయితే తిన్నాము, ఎందుకంటే అప్పటికే మేము వెడ్డింగ్ కార్డ్స్ అనేది అందరం పంచుకున్నాము.
మా
తమ్ముడు కూడా మా నాన్న లేనిదే పెళ్లి చేసుకోవడం తనకి ఇష్టం లేదని అయితే చెప్పేశాడు. సో ఆపరేషన్ సింధూర్ జరగడం వల్ల మన దేశానికే గర్వకారణం. కానీ పెళ్లిలో మా నాన్న లేకపోతే ఇప్పుడు కాకపోతే ఇంకొక ముహూర్తం పెట్టుకోవచ్చు అని మా తమ్ముడు. మొత్తానికి మొత్తానికి దేవుడి దయ వల్ల మా వారికి మా నాన్నకి ఇద్దరికి సెలవులు అయితే ఇచ్చేశారు పెళ్లికి. సో పెళ్లి హ్యాపీగా అయితే జరుగుతుంది అనమాట. ఇంకా మా ఇంట్లో ఆపరేషన్ సింధూర్ వల్ల జరిగిన టెన్షన్ టెన్షన్ మూమెంట్.
ఇది
ఇంకా ఇప్పుడైతే వడ్డానం సెక్షన్ దగ్గరికి అయితే వచ్చేసాము. తమ్ముడు పెళ్లిలో వడ్డానాలు పెట్టుకోకపోతే ఎలా చెప్పండి, అందుకే తలా ఒక వడ్డానం తీసుకున్నాము. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత తెలిసింది, మగ్గం వర్క్లు మనం మన ఊర్లో అంతంత కాస్ట్లీ వేయించుకుంటాము, కానీ ఇక్కడ అన్ని రెడీమేడ్వే మనకైతే అవైలబుల్గా ఉన్నాయి. ఇక మన శారీ తెచ్చుకొని దానికి సెట్ అయ్యే బ్లౌజ్ తీసుకొని ఇలా హ్యాపీగా స్టిచ్ చేయించుకోవచ్చు. నేనైతే అదే అదే చేశాను. మొత్తానికి ఫస్ట్ డే షాపింగ్ అయితే ఇలా గడిచింది. మొత్తం త్రీ డేస్ చేసామన్నమాట షాపింగ్. నెక్స్ట్ డే మళ్ళీ షాపింగ్ అయితే రెడీ అయిపోయాము. ఈ క్వార్టర్స్ వచ్చేసి సిఆర్పిఎఫ్ క్వార్టర్స్ అనమాట హైదరాబాద్లో. మేము టెన్త్ క్లాస్ వరకు ఇక్కడే ఉన్నాను, నా టెన్త్ క్లాస్ వరకు. సో మళ్ళీ ఒకసారి నా మెమరీస్ అన్నీ గుర్తు చేసుకుంటూ మేమున్న క్వార్టర్స్ దగ్గరికి అయితే వెళ్తున్నాము. మేమున్న క్వార్టర్స్లో ఎలా ఉన్నిందో ఏంటో అదంతా ఇప్పుడు మీకు చూపిస్తా. దానికి మేమున్నప్పుడు ఉన్నంత కలగా అయితే ఇప్పుడు లేదు, కొంచెం బోసుగా అనిపించింది నాకు. ఈ చెట్టు వచ్చేసి మేమున్నప్పుడు కొంచెం చిన్నగా ఉన్నింది, కానీ ఇప్పుడు చూడండి ఎంత లావుగా మారిపోయిందో. ఇప్పుడు మేమున్న క్వార్టర్స్లోనే మా అత్త వాళ్ళు అయితే ఉన్నారనమాట. సో వాళ్ళ ఇంట్లో అయితే హాల్ చేసాము త్రీ డేస్.
మొత్తానికి పాత మెమరీస్ అన్నీ గుర్తు చేసుకుంటూ బాగా అయితే ఎంజాయ్ చేసాము. కానీ నా ఫ్రెండ్స్ అయితే అందరు వెళ్ళిపోయారు ఎక్కడ వాళ్ళు అక్కడికి. సో ఇప్పుడు ఇక్కడ అంతా మనకి కొత్త కొత్తగానే అనిపిస్తూ ఉంది. ఇప్పుడు ఇక మా ఇల్లు అయితే చూపిస్తా. అక్కడ బట్టలు ఆరేసి ఉన్నాయి కదా, ఆ క్వార్టర్లో ఉన్నాము మేము. ఆ క్వార్టర్లో వేరే వాళ్ళ బట్టలు ఆరేస్తుంటే చూస్తుంటే ఎలానో అనిపిస్తుంది. సో ఇలా అంతా తిరిగేసిన తర్వాత ఇప్పుడైతే మళ్ళీ షాపింగ్ అయితే బయలుదేరాము. ఇవాళ పిల్లల్ని తీసుకోకుండా మేము ఒక్కరమే వెళ్తున్నాము. పిల్లలతో షాపింగ్ అంటే చాలా కష్టమైపోయింది ఫస్ట్ డే. ఇవాళ సెకండ్ డే షాపింగ్ వచ్చేసి హైదరాబాద్లో చార్మినార్ దగ్గర మదీనా మార్కెట్ ఉంటుంది, అక్కడైతే చేస్తున్నాం అనమాట. మదీనా మార్కెట్లో మొత్తం క్లాతింగ్ అవన్నీ బాగా హోల్సేల్లో అవన్నీ అయితే మనకి అవైలబుల్గా ఉంటాయి. ఇవాళ మొత్తము మా మమ్మీ సెక్షన్ అనమాట షాపింగ్ అంతా. పెళ్ళికి వచ్చిన వాళ్ళందరికీ చీరలు అయితే పెడుతుంది, పెట్టుబడి చీరలు అంటారు కదా అవి. పెట్టుబడి చీరలు పెట్టేటప్పుడు కొంచెం ఆచితూచి జాగ్రత్తగా ఆలోచించి అయితే పెట్టాలి. కాకపోతే ఆడపిల్ల అలకలు మామూలుగా అయితే ఉండవు అనమాట. ఆ షాపింగ్ అంతా కడపలోనే చేశాను అనమాట. ఇక్కడైతే ఏం చేయలేదు, ఎందుకో అక్కడ అన్ని శారీస్ అన్ని చూసి ఇక్కడ కూడా అవే మోడల్స్ అనిపించాయి అనమాట. ఏం చేస్తూ ఉంటే ఆడవాళ్ళకి ఆకలి కూడా అర్థం కాదు, అందుకే ఈవినింగ్ ఫోర్ అయిపోయింది అనమాట. ఇప్పుడైనా కనీసం ఒక చాట్ అన్న తిందామని చెప్పేసి పానీపూరి చాట్ అయితే తింటున్నాము. ఏంటో నా పెళ్లి షాపింగ్ ఇక్కడే చేసాము, మా చెల్లి పెళ్లి షాపింగ్ ఇక్కడే చేసాము. కానీ మా తమ్ముడు పెళ్లి షాపింగ్ లో అయితే అసలు అన్సాటిస్ఫాక్షన్. యాక్చువల్ గా బేగం బజార్ లో జ్యువెలరీ అనేది కొంచెం హోల్సేల్ ప్రైస్ లో అయితే దొరుకుతుంది, కానీ చార్మినార్ లో దానికన్నా తక్కువ ప్రైస్ లో అయితే మేము చూసామన్నమాట. అందుకే చాలా ఫీల్ అయ్యాము, అదేదో ఇక్కడే కొనుక్కుంటే మనీ సేవ్ అయ్యేది కదా అని చెప్పేసి. హైదరాబాద్ లో షాపింగ్ అది కూడా చార్మినార్ దగ్గర, ఇంకా గాజులు కొనుక్కుంటే ఎలా ఉంటాం చెప్పండి. నిజంగా ఇక్కడ గాజుల కలెక్షన్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయి. ఎన్ని నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయో, ఏదైనా సరే హండ్రెడ్ రూపీసే, చాలా బాగున్నాయి. దానికి చార్మినార్ దగ్గర షాపింగ్ అవ్వంగానే ఇంక ఇంటికైతే వెళ్ళాము. ఇక నెక్స్ట్ డే షాపింగ్. ఇవాళ మా తమ్ముడు చార్మినార్ దగ్గర ఏమేం ఫేమస్ అన్ని కూర్చోబెట్టి మరీ తినిపించాడు నాకు. ఫస్ట్గా చికెన్ బిర్యానీ అయితే తినేసాము. ఆ తర్వాత ఇదేదో షబూబ్ మలాయ్ అంట. ఇది ఫస్ట్ ఒక స్పూన్ తినంగానే ఎలాగో అనిపించింది, కొంచెం పుల్ల పుల్లగా. రెండో స్పూన్ అయితే నిజంగా చాలా బాగుంది. ఈ మాటకు ఆ మాట చెప్పాలి, ఈ షర్బు మలాయ్ అయితే నెక్స్ట్ లెవెల్ అసలు టేస్ట్ లో. దానికి హైదరాబాద్ లో షాపింగ్ అయితే ఇలా అయింది. మరి వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ ఇంకా సబ్స్క్రైబ్ చేసేయండి.